Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Brain stroke brain stroke అనేది మనం నార్మల్గా వరల్డ్లో చూస్తే second most common cause of deaths. It ranks second in the order. So brain stroke అంటే ఏంటి, అది ఎవరిలో ఎక్కువ కామన్గా వస్తుంది? బ్రెయిన్ స్ట్రోక్ అంటే బ్రెయిన్లో సడన్గా ఒక పార్ట్ ఆఫ్ the బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడం లేదా బ్లడ్ క్లాట్ అవ్వడం, సడన్గా బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవడం లేదా రక్తనాళం నుంచి బ్లడ్ వెజల్ నుంచి బ్లడ్ సడన్గా బయటికి రావడం. సో ఇది two types of brain stroke. ఇలా సడన్గా వన్ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్లో జరగడం వల్ల పేషెంట్కి వచ్చే సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయంటే ఒకవైపు కాలు చేయి లాగడం, మాట పడిపోవడం, మూతి వంకర అయిపోవడం, లేదా ఫిట్స్ కింద రావడం, లేదా స్ట్రోక్ చాలా సివియర్గా వస్తే కోమాలోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు. అవి మైల్డ్గా అంటే చాలా మైనర్గా ఉండొచ్చు, లేకపోతే ఒకేసారి చాలా సివియర్గా కూడా ప్రజెంట్ అవ్వచ్చు. సో బ్రెయిన్ స్ట్రోక్ జనరల్గా మనం ఎల్డర్లీ పేషెంట్స్లో చూస్తాం, అంటే more than fifty five sixty years. The more the age the more is the risk. So one of the risk ఫ్యాక్టర్స్లో age is a risk factor for brain stroke. నార్మల్గా మనం చూసేటట్లయితే ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఎవరికైతే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉంటారో వాళ్ళలో ఈ రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఒక సిక్స్టీ ఇయర్ మేల్ పేషెంట్ కానీ ఫీమేల్ పేషెంట్ కానీ వాళ్ళకి ఆల్రెడీ బీపీ కానీ షుగర్ కానీ థైరాయిడ్ ఇష్యూస్ కానీ లేదా ప్రీవియస్గా హార్ట్ అటాక్ లేదా ప్రీవియస్గా బ్రెయిన్ స్ట్రోక్ కనుక వచ్చినట్లయితే ఈ స్ట్రోక్ వచ్చే రిస్క్ ఇంకా ఎక్కువ ఉంటుంది. అండ్ మందు తాగడం, ఆల్కహాల్ కన్సంప్షన్, సిగరెట్ స్మోకింగ్, ఇంకెటువంటి డ్రగ్ అబ్యూస్, ప్లస్ ఇందాక మెన్షన్ చేసిన B P, sugar, thyroid and cholesterol, abnormal cholesterol levels ఉండడం, ఇవన్నీ కూడా బ్రెయిన్ స్ట్రోక్కి కారణాలు. సో ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉంటే రిస్క్ ఎలా ఉంటుందో అట్లా the more the number of risk factors the more will be the risk for a patient to have a brain stroke. So age itself అదొక ఇండిపెండెంట్ రిస్క్ ఫ్యాక్టర్. ఏజ్ పెరిగే కొద్దీ రిస్క్ పెరుగుతుంటుంది. సో ఎల్డర్లీ పీపుల్లో కాకుండా ఇప్పుడు మోస్ట్లీ కోవిడ్ తర్వాత మేము బ్రెయిన్ స్ట్రోక్స్ అనేది యంగ్ పాపులేషన్లో కూడా చూస్తున్నాం. అంటే people who are in thirties and people who are in forties వాళ్ళలో కూడా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే కారణం ఉంటుంది. చిన్నపిల్లల్లో కూడా ఉంటుంది, but that is an altogether different thing. వాళ్ళకి వేరే రీజన్స్ ఉంటాయి ఎందుకు స్ట్రోక్ వస్తుంది. సో ఈ మిడిల్ ఏజ్ వాళ్ళలో బ్రెయిన్ స్ట్రోక్ ఎందుకు వస్తుంది అంటే ఒకటి ఎక్సెస్ ఆల్కహాల్ కన్జంప్షన్, ఎక్కువ మందు తీసుకోవడం, దాని మీద dependency, addiction, excessive smoking. Smoking వల్ల హార్ట్ స్ట్రోక్ ఎంత రిస్కో బ్రెయిన్ స్ట్రోక్ కూడా అంతే రిస్క్ ఉంటుంది. Smoking itself is a very very dangerous risk factor that has to be avoided. ఇంకొకటి డ్రగ్స్ అబ్యూస్. ఇది కాకుండా డైట్, ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవడం అండ్ ప్రాపర్ లైఫ్ స్టైల్ లేకపోవడం, స్ట్రెస్ ఎక్కువ ఉండడం, స్క్రీన్ టైం ఎక్కువ ఉండడం, సెడెంటరీగా ఉండడం, లెస్ యాక్టివ్గా ఉండడం, దీనివల్ల స్ట్రోక్ ఏదైతే ఫిఫ్టీ సిక్స్టీస్లో చూస్తున్నామో అది స్లోగా ఫార్టీస్ థర్టీస్లోకి షిఫ్ట్ అయిపోతుంది. The shift towards early age group or middle age group. ఎందుకంటే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఇదివరకు డయాబెటీస్ మనం అంత యంగ్ పాపులేషన్లో చూసేవాళ్ళం కాదు, కానీ ఇప్పుడు మనం థర్టీస్లో కూడా డయాబెటీస్ చూస్తున్నాం, ఫార్టీస్లో కూడా డయాబెటీస్ చూస్తున్నాం. So the risk factors are being shifted to the younger age groups. అలానే స్ట్రోక్ రిస్క్ కూడా పెరుగుతుంది ఫర్ వేరియస్ రీజన్స్. సో ఇప్పుడు నేను చెప్పిన రీజన్స్ వల్ల. సో జనరల్గా ఇప్పుడు వరకు ఎలా అయితే అనుకుంటామో స్ట్రోక్ అనేది ఎల్డర్లీ పీపుల్లో చూస్తాం, వయసు పైబడ్డ వాళ్ళలో చూస్తాం, అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళలో చూస్తాం. అలా కాకుండా ఎక్కువ శాతం స్ట్రోక్స్ ఈ పేషెంట్స్లో కూడా చూడడం జరుగుతుంది. అంటే థర్టీ ఫార్టీ ఇయర్స్ ఈ బ్రాకెట్లో ఉన్న పేషెంట్స్లో కూడా స్ట్రోక్ అనేది ఈ మధ్యకాలం ఎక్కువగా చూస్తున్నాం. కోవిడ్ వల్ల అండ్ పోస్ట్ కోవిడ్ వల్ల కూడా ఈ కొంచెం కోవిడ్ వల్ల ఈ స్ట్రోక్స్ అనేవి కూడా కొంచెం ఎక్కువ అయినాయి. హార్ట్ స్ట్రోకే కాదు, బ్రెయిన్ స్ట్రోక్ కూడా కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళలో లేదా కోవిడ్ వచ్చినప్పుడు కూడా మేము ఎక్కువ శాతం చూడడం జరిగింది.